కోలీవుడ్ స్టార్ కమల్ హాసన్ నటించిన తాజా చిత్రం థగ్ లైఫ్. ఈ మూవీకి మణిరత్నం దర్శకత్వం వహించారు. దాదాపు 35 ఏళ్ల తర్వాత వీరిద్దరూ జతకట్టారు. దీంతో ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదలైంది. కోలీవుడ్ స్టార్ కమల్ హాసన్ నటించిన తాజా చిత్రం అభిమానుల్ని అట్టే ఆకట్టుకుంది. ఈ నేపథ్యంలోనే అభిమానులు సోషల్ మీడియా వేదికగా తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఫస్ట్ హాఫ్ సూపర్ ఎంగేజింగ్గా ఉందని చెబుతున్నారు. మణిరత్నం డైరెక్షన్ అద్భుతంగా ఉందంటూ పోస్టులు పెడుతున్నారు. ఈ సినిమాలో కమల్ హాసన్ లుక్ అదిరిపోయిందని మరికొందరు రాసుకొచ్చారు. మరికొందరేమో ఇండియన్ 2 కంటే అంతగా కమల్ హాసన్ పర్ఫార్మెన్స్ బాగాలేదని మరికొందరు అన్నారు. ఏదేమైనా కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్ చిత్రం అన్ని వర్గాల ప్రజల్ని ఆకట్టుకోలేదన్నది వినిపిస్తోంది. ప్రేక్షకులు ఏమంటున్నారో చూద్దాం.
బాగానే ఉంది.
సినిమా బాగానే ఉందండి.
నైస్.
బోరింగ్. బాగుంది. బాగుంది.
మూవీయా అంతేం బాగాలేదు. మరి ఆ ఓల్డ్ ఏజ్ ఇంకా అట్లాగే ఉంది ఆ మూవీ అంతా, అంత ఫ్రెష్నెస్ ఏం లేదు.
సూపర్ అన్న, చాలా బాగుంది అసలు.
బాగుందన్న సినిమా బాగుంది.
సినిమా బాగుందండి. కమల్ హాసన్ బాగానే చేశాడు, సింబు బాగానే చేశాడు, హీరోయిన్ యాక్టింగ్ కూడా బాగానే ఉంది.